ఫీజు రియంబర్స్మెంట్ను రద్దు చేయాలి. జీవో నంబర్ 77ను రద్దు చేయాలి. GO number 77.
విద్యార్థులను పొట్టగొడుతున్న చంద్రబాబు, విద్యార్థులను పొట్టగొడుతున్న చంద్రబాబు, 7 నెలలు కావస్తున్న ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకుండా చేస్తున్న చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం జయప్రదం చేయండి. రేపు జరగబోయే దీక్షను జయప్రదం రింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే, పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. విద్యార్థులను ఇబ్బంది పెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్న రాష్ట్ర
విద్యార్థుల సంఘాల విజయవాడలో జరుగుతున్న దీక్షను చేయాలి. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ను.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్, ఎన్ఎస్యుఐ, ఏఐవైఎఫ్, ఏఐఎస్ఏ, అలాగే వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ అన్ని విద్యార్థి యువజన సంఘాలతో కలిపి ఈ నెల 30వ తారీఖున విజయవాడ నగరంలో దీక్షకు పిలుపునియడం జరిగింది విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో. ఆ మేరకు ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఆయన యొక్క బాబుగారు లోకేష్ గారు కూడా ఇవాళ విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. అదేవిధంగా జీవో నంబర్ 77ను రద్దు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. మరి విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఆయన యొక్క యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు ఇవాళ ఉన్నాయి. మాసాలు మాసాలు గడుస్తూ ఉన్నాయి. మంత్రిత్వ శాఖను, రాజకీయ నిరుద్యోగులను ఆయన యొక్క పేషీలో ఆయన యొక్క అనుయాయులను ఏర్పాటు చేసుకుంటున్నారు తప్ప ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కానీ, జీవో నెంబర్ 77 గురించి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పడుతూ ఉంది. మరి ఎంబీఏలు, ఎంసీఏలు, ఎంఫార్మసీలు, డిగ్రీలు అయిపోజేసుకొని ఈ రాష్ట్రంలో 9 లక్షల మంది విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు యాజమాన్యాల దగ్గర బకాయిలు చెల్లించని కారణంగా విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు ఉండడం వల్ల చిన్నదో పెద్దదో ఉద్యోగం వచ్చినా కూడా సర్టిఫికెట్లు లేని కారణంగా ఉద్యోగాలు పొందలేక, ఉపాధి లేక ఆత్మహత్యలు పాల్పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం 3,580 కోట్ల రూపాయల బకాయిలను ఎందుకు విడుదల చేయడం లేదని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య అలాగే ఇవాళ విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఆయన యొక్క గత ప్రభుత్వంలో ఎప్పుడో పెండింగ్లో ఉన్నటువంటి నీరు చెట్టు పథకం బకాయిలను విడుదల చేసినటువంటి ఈ ప్రభుత్వానికి విద్యార్థుల సమస్యలు ఎందుకు పట్టడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ 30వ తారీఖున దీక్ష పెడతా ఉన్నాం. ఈ దీక్షగా పెడతా ఉంటే మీరు ప్రభుత్వాన్ని అప్పుడే ప్రశ్నించడం మొదలు పెట్టారా అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం. ఇవాళ విద్యార్థుల యొక్క సమస్యలు, ఆత్మహత్యలు ప్రభుత్వానికి సమయాన్ని బట్టి కనిపిస్తాయా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. 3,580 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయాలి. జీవో నంబర్ 77ను రద్దు చేయాలి. ఎందుకంటే ఇవాళ 10 లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారు. నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, అంటే ప్రాథమిక విద్యలో కింది స్థాయి విద్యలోనే ఆర్థిక వనరులు కల్పించేటువంటి ఈ ప్రభుత్వానికి ఉన్నత విద్యకు సంబంధించినటువంటి జీవో నంబర్ 77ను ఉపకార వేతనాలు అందించడానికి అడ్డంకిగా ఉన్నటువంటి జీవోను ఎందుకు రద్దు చేయడం లేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే జీవో నంబర్ 77ను రద్దు చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్ను విడుదల చేయాలి. ఆ మేరకు ప్రభుత్వం కుంటి సాకులు చెప్తా ఉంది. జిల్లా కలెక్టర్లందరికీ ఆదేశాలు ఇచ్చాం, యాజమాన్యాలందరికీ తెలియజేశాం, మీ యొక్క ఏ ఒక్క విద్యార్థిని ఈ యొక్క యాజమాన్యాలు ఇబ్బంది పెట్టమని. ఇవాళ యాజమాన్యాలు పాలక ప్రభుత్వాలు వ్యవహరించే తీరు వల్ల విద్యార్థుల మీద ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు. అకాడమిక్ ఇయర్ మొదట్లోనే మొత్తం ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. డబ్బు పెట్టు సీటు కొను అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ యాజమాన్యాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. ఓ పక్క యాజమాన్యాలు వ్యవహరిస్తుంటే విద్యార్థులకు చదువు కంటే ఫీజులు కట్టేటువంటి భారం ఎక్కువగా, ఒత్తిడి ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. 3,580 కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయాలి. ఆ మేరకు విద్యార్థి సంఘాల పిలుపు మేరకు రేపు విజయవాడ నగరంలో దీక్ష చేపడతా ఉన్నాం. ఈ దీక్షకు విద్యార్థి యువజన సంఘాలు, తల్లిదండ్రులు, మేధావులు స్వచ్ఛంగా మద్దతు తెలిపి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. లేని పద్ధతుల్లో ఈ యొక్క ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే పెద్ద ఎత్తున తాడేపల్లి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జీవలరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.